Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఆ సర్వోన్నతుని ఘనపరుస్తూ ఆయన ఇచ్చిన వాగ్దానం అందుకొని ముందుకెళ్దాం. మీ అందరికీ కూడా వందనాలండి. దేవుడు ఇచ్చే వాక్యం ఈరోజు మనకు మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయము పదవ వచనమును దేవుడు మనకు వాగ్దానముగా అనుగ్రహిస్తున్నారండి. ఆ వాక్యము, క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులనుగా చేసి స్థిరపరచి బలపరచును. క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు. ముందు దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు. నువ్వున్న కష్టాలలో దేనిలో ఏ మార్గము గుండా నెమ్మది లేని మార్గములో నువ్వు వెళుతున్నావో, సంతోషము లేని మార్గంలో నువ్వు వెళుతున్నావో, నీ సమస్యలను జయించలేని స్థితిలో కన్నీటి మార్గంలో నువ్వు వెళుతున్నావో, అక్కడ నువ్వు గుర్తించాల్సింది ఒకటి చెప్తున్నాడు ఆయన. ఆయన చెప్పిన మాట ఏంటిదనంటే, క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు. ఈరోజు మనమందరము దేవునిలో ఉన్నాము. ఇంతగా దేవుని వాక్యాన్ని బట్టి ఆనందిస్తూ ప్రతి విషయానికి ఆ సర్వోన్నతుని మీద ఆధారపడుతూ భయభక్తులు కలిగి ఆయనలో కొనసాగుతూ ముందు ఆయన్ను హెచ్చించుకుంటూ ఆయన మార్గంలో నడుస్తున్నా మనం దేనిలో అతిశయపడాలండి? క్రీస్తునందు మనలను పిలిచిన ఆ సర్వకృపానిధియగు దేవుడు ఆయన మనకిస్తున్న వాగ్దానము, కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మను పూర్ణులనుగా చేసి స్థిరపరిచి బలపరచును అని అంటున్నాడు. అంటే నీకు ఏ కష్టం వచ్చినా, ఏ శ్రమ వచ్చినా, ఏ దుఃఖం వచ్చినా, ప్రస్తుతం ఏ కరువులో నువ్వు ఉన్నావో, ఏ అనారోగ్య స్థితిలో ఉన్నావో, దేవుడు ఏమంటున్నాడు? దానికి టైం టార్గెట్ పెట్టేశాడండి. ఎప్పటిదాకా పెట్టాడు? కొంచెం కాలమే అని అంటున్నాడు. కానీ మనమేమనుకుంటాం? ఒక చిన్న వ్యాధి రాగానే దానికి ఆ టెస్టు, ఈ టెస్టు, ఇంకొకటి టెస్ట్ చేయమన్నారా అని అంటే మన ఆలోచనలన్నీ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతాయి. అంటే ఇది చాలా దీర్ఘకాలికంగా మార్చబడిపోతుందేమో, ఇది వెళ్ళి ఇంకొక వ్యాధి తీసుకొస్తుందేమో, ఆ తర్వాత నాకు ఉండేది మరణమే కదా, ఇటువంటి ఆలోచనలన్నీ కూడా బలహీనతతో మనకు వచ్చేస్తాయండి. కానీ దేవుడు ఏమంటున్నాడు? కొంచెం కాలమే మీకు శ్రమ ఉంటుందని అంటున్నాడు. మనమున్న శ్రమల్లో ఈ కొంచెం కాలము అని అన్నది మనం మర్చిపోతామండి. దేవుడు ఎప్పుడు కూడా ఆయన అదే అంటాడు కదా కొరింథీ పత్రికలో కూడా, సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు రాని శ్రమ తప్ప ఏది రాని అని అంటున్నాడు కదా ఆయన. ఆ శోధనలో కూడా మిమ్మల్ని తప్పించుకుని మార్గమును కలుగజేసి నేను మీకు తోడై ఉందును అని సెలవిస్తున్నాడు. అంటే నీకు శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా, దుఃఖం వచ్చినా, కరువు వచ్చినా, వేదన వచ్చినా, అస్వస్థత వచ్చినా, ఏది ఉన్నా కూడా నీ దేవుడు నీతో ఉన్నాడు కదా. అంటే నువ్వు పడుతున్న కష్టాలను చూస్తూ ఆయన ఊరుకోవడానికి ఆయన ఏమై ఉన్నాడండి? ఏమనుకుంటున్నాం అసలు మనం ఆయన గురించి?
మన తోడున్నవాడు దేనికొచ్చాడు? మన తోడు ఉండడానికి. ఆ కష్టంలో ఆయన చూస్తూ ఉన్నాడా? ఒకటి నిన్ను బలపరచడానికి ఆయన ఎదురు చూస్తున్నాడు. అటువంటి కష్టాలను నువ్వు ఎన్నో దాటి ముందుకు రావడానికి నిన్ను ఇంకా దానిలో పటిష్టపరిచి బలముగా నడిపించడానికి చూస్తున్నాడు. ఇంకా ఆయన ఏం చేస్తున్నాడు? నేను నీతో ఉన్నాను నాన్న, అది నువ్వు గ్రహించని చెప్పడానికి ఆయన ఎదురు చూస్తున్నాడు. ఇవన్నీ చేసిన తర్వాత ఆ శోధనలో నుంచి నువ్వు తప్పించుకుంటే మార్గాన్ని కూడా దేవుడు నీకు కలుగు చేస్తున్నాడు అని అంటే ఎంత చక్కటి వాక్యము, ఎంత చక్కటి మర్మం కదండి ఇది. ఎందుకు మనం గ్రహించము? దేవుని దగ్గర ఆ పరిశుద్ధుడు ఈరోజు మాట్లాడుతూ క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధి దేవుడు దేని ద్వారా మన పరలోక తండ్రికి మనకు కనెక్షన్ ఏర్పడిందండి? మన తండ్రి అయిన యేసయ్య ద్వారానే కదా. ఆ యేసుక్రీస్తునందు మనల్ని పిలిచిన ఆ సర్వకృపానిధి సర్వోన్నతుడైన యెహోవా దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ కొంచెం కాలం మీరు శ్రమపడిన పిమ్మట ఏం సెలవిస్తున్నాడు? ఆ తర్వాత ఆయన తానే మిమ్మల్ని పూర్ణులనుగా చేసి, తానే ఏం చేస్తున్నాడు? ఇటువంటి ఎన్ని సమస్యలు వచ్చినా నువ్వు భయపడని స్థితిలో నిన్ను పూర్ణురాలిగా పూర్ణుడిగా దేవుడు మార్చబోతున్నాడు. మార్చి ఆయన ఏం చేస్తాడంట? స్థిరపరచి బలపరుస్తాడు. అంటే అర్థం ఏంటి? సమస్యలు వచ్చినా ముందు ముందు జీవితంలో నువ్వు భయపడవు. పెద్ద పెద్ద శోధనలే వచ్చినా, అగ్ని గంధకాలే నీ మీద కురిసిన, పిడుగులే పడ్డా, రాళ్ల వర్షమే పడ్డా, ఏ సమస్యకు నువ్వు కృంగిపోవు. ఎందుకంటే దేవుడు నిన్ను స్థిరపరిచేశాడు, ఆ పరలోక తండ్రి నిన్ను బలపరిచేశాడు. కాబట్టి ఎటువంటి సమస్య వచ్చినా నువ్వు కదలవు, కదలవు అని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. సహోదరుడా సహోదరి, ఏ స్థితిలో ఉన్నారు మీరు? ఒక చిన్న సమస్య రాగానే చిగురుటాకు వలె కంపించిపోతున్నారా? ఒక చిన్న శోధన రాగానే, లేక ఇంకో ఏదో పెద్ద అస్వస్థత ఒకటి రాగానే అయిపోయింది నా జీవితం ఇక్కడతో, నా ఆయుష్కాలమే ముగించబడుతుందని అన్న చివరి స్టేజ్లోనికి వెళ్ళిపోతున్నారా? ఈరోజు ఏది ఉన్నా వాటినన్నిటినీ జయించిన ఆ పరలోక తండ్రి నీతో మాట్లాడుతున్నాడు. ధైర్యంగా నిలబడదాం. ఏ విషయానికి మనం కృంగిపోయిన అవసరం లేదండి. అందుకే ఈ మధ్య వచ్చిన పాటను మనం పాడుతున్నాం కదా దేవుని దగ్గర, ఏదైనా చేయగలవు, ఏమైనా చేయగలవు, నీ నామముకి మహిమంతా. ఎంత గొప్ప వాక్యం అండి, ఎంత గొప్ప మాట. పాడడానికే కాదండి పాటలు ఉండేది, వాటిని మన జీవితాల్లో అన్వయించుకొని ముందుకెళితే అందులో ఉన్న మర్మం మనకు బోధించబడి సత్యాన్ని మనం గ్రహించగలిగితే దేవుడు మనల్ని బలపరచబోతున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉందాం. కొంచెం కాలమే నీకున్న ఈ కష్టం సహోదరి సహోదరుడా, ఆ తర్వాత దేవుడు నిన్ను ఆ సమస్యలో నుంచి విడిపించి నిన్ను స్థిరపరిచి బలపరచబోతున్నాడని వాగ్దానం ఇచ్చాడు. ఆ వాక్యం పట్టుకుందాం. దేవా, ఎంత ఉన్నా నువ్వు నాతో ఉన్నావు తండ్రి, ఆ సమస్యలు విడిపించేవాడవు. కొద్ది కాలం మాత్రమే ఈ సమస్య నాతో ఉండబోతున్నది. ఈ సమస్యలో నన్ను స్థిరపరచువాడవు నీవే, బలపరచువాడవే నా యేసయ్య అని నీ భారమంతా దేవుడికి అప్పగించిన క్షణములో అందులో నీకు మార్గము కలుగజేసి ఆ సర్వోన్నతుడు మహిమ పొందబోతున్నాడు. ఇటు కృప ఈ వాక్యము ద్వారా దేవుడు మనకందరికీ అనుగ్రహించి ఆ సర్వోన్నతుడు మాత్రమే మహిమ పొందును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.